స్వతంత్రం వచ్చిన సమయంలో మన దేశానికి బ్రిటన్కి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. భారత్ని ఎలా విభజించాలి, పాలనా తరహా మొదలగు ముఖ్య వివరాలు దాంట్లో ఉన్నాయి. భారత independence act nineteen forty seven అంటారు. వాటిలో ముఖ్యమైనది బ్రిటిష్ అధికారులకు భారత్ ప్రభుత్వం పెన్షన్లు చెల్లించడం గురించి. అంటే ఎవడైతే భారత స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడుతున్న వాళ్ళ మీద ఉక్కుపాదం మోపారో అలాంటి వాళ్లకు వాళ్ళు చచ్చేదాకా మెయ్యడానికి కావాల్సిన డబ్బులన్నిటినీ, వాళ్ళు చచ్చినాక వాళ్ళ పోరగాళ్లకు కూడబెట్టుకునే డబ్బుల్ని కూడా భారత ప్రభుత్వం ఇచ్చింది. వాళ్ళు చెప్పిన అన్నిటికీ తలూపుతూ సంతకాలు పెట్టేశారు. అదంటే స్వార్థంతో తీర్మానించింది. కానీ అసలు వాళ్ళు చేసిన సేవలు ఏంటి అన్నది అప్పుడు ఏ మహానుభావుడు ఆలోచించలేదా? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్న రెండు వేల సంవత్సరం వరకు బ్రిటిష్ కాలంలో పనిచేసిన అధికారులకు భారత ప్రజల ట్యాక్స్ డబ్బుల నుంచి పెన్షన్లు పే చేశారు. మన దేశాన్ని దోచుకొని భారతీయులను పురుగుల కంటే హీనంగా చూసి, కుక్కలు రావడానికి అనుమతి ఉంది కానీ భారతీయులకు అనుమతి లేదు అని బోర్డులు పెట్టిన ఆ బ్రిటిష్ అధికారులకు ప్రాణాలను అర్పించి లాఠీ దెబ్బలు తిని స్వతంత్రం తెచ్చుకున్న భారతీయులు పడుతున్న కష్టాలలోంచి ట్యాక్స్ డబ్బులు తీసుకెళ్లి పెన్షన్లుగా అందించిండ్రు.